మరి తమ్నేల్లో చూపించేసినట్టు ఎప్పుడు చిన్నవాళ్ళ చీరలు, ఫ్యాన్సీ చీరలు, కట్ వర్క్ చీరలు ఇవి ఎక్కువైపోయినాయి కదా. మరి పెద్దవాళ్ళకి చూపిపోతే ఎలా, వాళ్ళకి చూపించేయాలి కదా. అందుకని మంగళగిరి cotton sarees అన్నమాట. చీర అంతా ప్యూర్ కాటన్ అండ్ చాలా. పళ్ళు చూసేద్దాం. పళ్ళు ఇలా ఉంటుంది. ఇదైతే బ్యూటిఫుల్ కలర్ అన్నమాట. గెస్ చేయండి ఏ కలర్ అయి ఉంటుంది. నెక్స్ట్ ఈ చీరలు కట్టుకుంటే కంఫర్టే కంఫర్ట్ పెద్దవాళ్ళు. నెక్స్ట్ venkatagiri అన్నమాట. మంగళగిరి అయిపోయింది, వెంకటగిరికి వచ్చేసాం. ఆ ఊరు నుంచి ఈ ఊరు వచ్చాం. వచ్చిందండి బో చూడండి, న్యాచురల్ స్టార్ వచ్చాడు. చూసుకునే పని లేదండి. కలర్ పోతుందా? ఏం లేదు. కలర్ పోతే ఫ్రీ చీర మళ్ళీ మేము మీకు పంపించేస్తాం. హాయ్ అండి, hello, welcome to Anvi collections. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి తమ్నేల్లో చూపించేసినట్టు ఎప్పుడు చిన్నవాళ్ళ చీరలు, ఫ్యాన్సీ చీరలు, కట్ వర్క్ చీరలు ఇవి ఎక్కువైపోయినాయి కదా. మరి పెద్దవాళ్ళకి చూపిపోతే ఎలా, వాళ్ళకి చూపించేయాలి కదా. అందుకని ఈరోజు అందరు పెద్దవాళ్ళకి మంచి మంచి కలెక్షన్తో వచ్చేసామండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. ఒకదాని తర్వాత ఒకటి చూపిస్తాను. నచ్చితే ఏం చేయాలి? స్క్రీన్ షాట్ తీయండి, షేర్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయాలి. ఇది మంగళగిరి cotton sarees అనమాట. చీర అంతా ప్యూర్ కాటన్ అండ్ చాలా మెత్తగా ఉంటుంది. మనకి కలర్ పోయేదైతే ఏమీ లేదు. కింద పైన మనకి ఇలా బ్యూటిఫుల్ కలర్లో బార్డర్ వచ్చేస్తుంది అనమాట. పైన ఏమో చిన్న బార్డర్ వస్తుంది, కింద ఏమో కొంచెం బార్డర్ కొంచెం బ్రాడ్గా వస్తుంది అనమాట. చీర అంతా ఇలా ప్లెయిన్గా ఉంటుంది. ఇది మంగళగిరి ప్యూర్ కాటన్ అనమాట. ఇలా ఓవరాల్ శారీ లుక్ ఇది. మరి పళ్ళు చూసేద్దాం. పళ్ళు ఇలా ఉంటుంది. ఇది పళ్ళు అనమాట. మనకి కింద పైన గోల్డ్ జరీ వచ్చేసి పళ్ళుకి కూడా గోల్డ్ జరీ వచ్చేస్తుంది అనమాట. మనకి బ్లౌజ్ కూడా ప్లెయిన్కి బార్డర్ వచ్చేస్తుంది. ప్లెయిన్కి చిన్న సన్న బార్డర్ ఉంది కదా, ఇలా వచ్చేస్తుంది అనమాట బ్లౌజ్ కూడా. పెద్దవాళ్ళకి ఈ బ్లౌజ్ వద్దనుకుంటే మనకి 2x2 pieces ఉంటాయి కదా, అవి కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. ఎవరికన్నా కావాలంటే దీనికి పేరప్ చేసి పంపించేస్తాము. మాకు ఆ బ్లౌజ్ పీస్ వద్దు అనుకుంటే అలా పేరప్ చేసి పంపించేస్తాము. ఓవరాల్ శారీ లుక్ ఎలా ఉంది చూడండి. ఇదైతే బ్యూటిఫుల్ కలర్ అనమాట. ఇందులోనే మనకి 2 to 3 colours available ఉన్నాయి. అవి కూడా చూపించేస్తాను, ఒకసారి చూడండి. అక్కడికి అందులోనే సేమ్ ఇంకొక కలర్ ఉంటుంది, గ్రీన్ కలర్. ఇలా శారీ అంతా ఇలా ఓవరాల్ ఇలా వచ్చేస్తుంది. బార్డర్ ఇలా పైన బార్డర్ ఇది, పైన చిన్న బార్డర్ అన్నమాట. పళ్ళు వచ్చేసి గోల్డ్, ఇలా గోల్డ్ అన్నమాట. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి మనకి బార్డర్ వచ్చేస్తుంది. కలర్స్ అన్ని బ్యూటిఫుల్ కలర్స్ మీకోసం ఏరి ఏరి మరీ తెచ్చామండి. ఏదో అలా షాప్ వాళ్ళు చూపించేస్తే ఇది తీసుకోవడం కాదు, మంచి కలర్స్ సెలెక్ట్ చేసి తీసుకొచ్చాము. అన్ని కలర్స్ దేనికదే సూపర్గా ఉన్నాయి. నెక్స్ట్ కలర్ గెస్ చేయండి, ఏ కలర్ అయి ఉంటుంది? Next colour sky blue. చూడండి కాంబినేషన్ ఎంత బాగుందో. లైన్స్ అయితే ఈ కలర్కి ఇంకా ఎలివేట్ అవుతున్నాయి అన్నమాట. మనకి మిడిల్లో ఇలా చిన్న సెల్ఫ్ లైన్స్ వచ్చాయి కదా, ఈ కలర్ ఇంకా ఎలివేట్ అవుతుంది. ఈ చీరలు కట్టుకుంటే కంఫర్టే కంఫర్ట్, పెద్దవాళ్ళకి, వాళ్ళకి కావాల్సిందే కంఫర్ట్ కదా. ఇది పైన బార్డర్ అన్నమాట, కింద చిన్న బార్డర్. ఇలా జరీ వచ్చేసిందని వెయిట్ ఏం లేదండి, చాలా లైట్ వెయిట్ వచ్చేస్తాయి. మనం ఇప్పుడు చూపించిన 3 శారీస్కి కడ్డీ బార్డర్ వచ్చేసి టెంపుల్ బార్డర్ అంటాం కదా, ఇలా చిన్నగా టెంపుల్ బార్డర్తో హైలైట్ చేశారు. ఓన్లీ కడ్డీ బార్డర్ కాకుండా ఇలా టెంపుల్ బార్డర్తో హైలైట్ చేశారు. కింద పైన సేమ్. మనకి పళ్ళు వచ్చేసి గోల్డెన్ డిజైన్, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అనమాట. ప్లెయిన్కి చిన్న బార్డర్ వచ్చేస్తుంది. ఎలా ఉన్నాయి కలర్స్? 3 కలర్స్ ఎలా ఉన్నాయి? ఈ 3 sarees ప్రైస్ వచ్చేసి మనకి 1450 ఉంటాయండి. Mangalagiri pure cotton with free shipping అనమాట. విత్ ఫ్రీ షిప్పింగ్ మనకి 1450 ఉంటుంది. ఎవరికన్నా కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది ప్యూర్ మంగళగిరి కాటన్ ప్లస్ చెరీ, అందుకనే కొంచెం కాస్ట్లీ అనిపించవచ్చు. కానీ డూప్లికేట్ కట్టుకుంటే మరి మనం కట్టుకోలేం కదా, బరక బరకగా గుచ్చుకుంటూ ఆ చీర కట్టుకుని అమ్మో ఎప్పుడు ఇప్పేద్దాం అన్నట్టు ఉంటుంది. ప్యూర్ కాటన్ కాబట్టి కొంచెం కాస్ట్లీ అయినా ఒకసారి కొనుక్కుంటే మనం చాలాసార్లు కట్టుకోవచ్చు. నెక్స్ట్ venkatagiri అనమాట. మంగళగిరి అయిపోయింది, వెంకటగిరికి వచ్చేసాం. ఆ ఊరు నుంచి ఈ ఊరు వచ్చాం. ఈ శారీ ఎంత ఉందో గెస్ చేసేయండి, చెప్తా లాస్ట్లో. ఇది కూడా, ఈ చీర కూడా విత్ బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. చూడండి కింద పైన మనకి సేమ్ బార్డర్, బార్డర్కి వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ ఇచ్చారు, బ్లూ లైన్స్తో మనకి హైలైట్ చేశారనమాట. అటు ఇటు కడ్డీ బార్డర్ వచ్చేసి మధ్యలో బ్లూ లైన్స్ వచ్చింది, మిడిల్ అంతా వైట్ లైన్స్. ఎంత డీసెంట్గా ఉందండి ఇది, మొత్తం వైట్ లైన్స్తో వచ్చేసింది. కింద కూడా సేమ్ వచ్చేసింది ఇట్లా విత్ బ్లౌజ్ వచ్చేసిందండి. చాలా వరకు మనకి బ్లౌజెస్తో దొరకడం చాలా కష్టమైపోతుంది. బ్లౌజ్ కూడా ఇలా రన్నింగ్ వచ్చేసింది చూడండి, బ్లౌజ్ కూడా ఇలా రన్నింగ్ వచ్చేసింది. ఓవరాల్ శారీ ఒకసారి చూపించేస్తాను.
అమ్మో పళ్ళు చూడండి ఎంత బాగా ఇచ్చారు. నేను ఇప్పుడే ఓపెన్ చేస్తున్నా శారీ. పళ్ళు చూడండి భలే ఇచ్చారండి, భలే పింకిష్ కాంబినేషన్తో ఇచ్చారు. మనకి ఎండ్ బార్డర్ కలర్ ఉంది కదా, దాంతో హైలైట్ చేశారు. భలే హైలైట్ అయిందండి చీర అయితే. బ్లౌజ్ మాత్రం రన్నింగ్ వచ్చేసింది, ఇందాక చూపించా కదా, బ్లౌజ్ రన్నింగ్ వచ్చేసింది. ఇది overall look saree. Price guess చేసేయండి మరి త్వరగా, చూసేటప్పుడే కామెంట్ చేసేయండి. ఆహా మా పేపర్లన్నీ పడిపోతున్నాయి. అమ్మో ఎవరి ఫోటోనో వచ్చిందండి. బో చూడండి న్యాచురల్ స్టార్ వచ్చాడు. వెంకటగిరి చీరల్లో నుంచి మనకి న్యాచురల్ స్టార్ వచ్చేసారు. ఇది సంగతి, ఈ చీరల సంగతి. మనకి ఇందులో ఇంకొక కలర్ అవైలబుల్ ఉంది, చూసేద్దాం ఆ కలర్ కూడా. చూడండి కలర్ ఎంత బాగుందో. నెక్స్ట్ గ్రీన్, ఈ కలర్కి కూడా బ్లూ లైన్స్ వచ్చేసాయి, మధ్యలో బ్లూ లైన్స్ వచ్చేసాయి చూడండి. పళ్ళు చూసేద్దాం. మరి ఇందులో నుంచి ఏ స్టార్ వస్తారు ఓపెన్ చేస్తే, ఇందులో కూడా పడిపోతుంది పేపర్. మనకి గ్రీన్ కలర్తో హైలైట్ అయిందనమాట. ఇలా మనకి ఎండ్లో ఏ కార్నర్ ఏదైతే ఇస్తారో కలర్ ఇది వచ్చేస్తుంది. రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. రన్నింగ్ బ్లౌజ్కి మనకి బార్డర్ వచ్చేస్తుంది. ఎలా ఉంది చీర? విత్ బ్లౌజ్ వచ్చింది కదా. ప్రైస్ ఎంత అనుకుంటున్నారా? 850 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. జస్ట్ 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. మెటీరియల్ మాత్రం చూసుకునే పని లేదు, సూపర్ కాటన్, ప్యూర్ కాటన్ అనమాట. చాలా బాగుంటుంది. ఇదైతే చూసుకునే పని లేదండి. కలర్ పోతుందా? ఏం లేదు. కలర్ పోతే ఫ్రీ చీర మళ్ళీ మేము మీకు పంపించేస్తాం. కలర్ పోయిందని మాకు చెప్పండి, ఫ్రీ చీర ఇచ్చేస్తాం. సేమ్ శారీ టు శారీ ఇచ్చేస్తాం. నెక్స్ట్ ప్లెయిన్ sarees చూసేద్దాం. ఇలా ప్లెయిన్ శారీస్కి బార్డర్ వచ్చేసింది. చీర అంతా ఇలా ప్లెయిన్ ఉంటుంది అనమాట. దీనికి కూడా పైన గోల్డెన్తో లైన్స్ వచ్చేస్తాయి, ఇలా గోల్డ్ కాంబినేషన్. ఇది పైన బార్డర్, పైన ఇలా ఉంటుంది చిన్న బార్డర్ పైన, కింద పెద్ద బార్డర్ వచ్చేసి మిడిల్లో మళ్ళీ సన్నగా లైన్స్ వస్తాయి. కింద పైన కడ్డీ బార్డర్ వచ్చేస్తుంది. సేమ్ మనకి బార్డర్ ఎలా అయితే హైలైట్ చేశారో అలా హైలైట్ చేస్తారు ఇలా.
పళ్ళు చూసేసాం. దీనికి బ్లౌజ్ ఉంటుందా లేదా గెస్ట్ చేసి చెప్దాం. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఎంత అనుకుంటున్నారు? జస్ట్ 800 రూపీస్ అండి. 800 రూపీస్ ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. స్క్రీన్ షాట్ తీసేసుకోండి, మాకు షేర్ చేసేయండి. పెద్దవాళ్ళకి రాకపోతే పక్కన వాళ్ళు అడిగి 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 మరీ మాకు స్క్రీన్ షాట్ షేర్ చేయండి. పెద్దవాళ్ళు కొంతమంది యూట్యూబ్ చూస్తున్నారు కానీ కొంతమందికి షేర్ చేయడం రావట్లేదు అనమాట. రాకపోయినా సరే మీకు చీర నచ్చితే చాలు, ఎవరో ఒకరిని పట్టుకొని పంపించేదాకా వదలదు స్క్రీన్ షాట్. మా నెంబర్స్ డిస్ప్లేలో ఉంటాయి, కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటాయి. ఇది చూడండి ఎంత బాగుందో కలర్, బ్యూటిఫుల్ కాంబినేషన్ అనమాట, విత్ గోల్డెన్ కాంబినేషన్. దీనికి కూడా సేమ్ పళ్ళు ఇలా గోల్డెన్తో హైలైట్ అయిపోతుంది, ఇట్లా గోల్డ్తో హైలైట్ అయిపోతుంది. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే శారీ డీటెయిల్స్ మాకు షేర్ చేయండి. ఈ చీర అయితే చాలా లైట్ వెయిట్ అనమాట. ఎంత లైట్ వెయిట్ ఉందంటే అంత లైట్ వెయిట్. ఇది కూడా ప్రైస్ మనకి 800 రూపీస్ ఉంటుందండి. 800 rupees plus free shipping. Last saree ఇది కొంచెం ఇంకా బాగా పెద్దవాళ్ళకి అనమాట. ఇలా చీర అంతా ఇలా వస్తుంది. ఇది బెంగాలీ కాటన్ టైప్ ఉందండి చీర, బెంగాలీ కాటన్ టైప్ శారీ అనమాట. కానీ బెంగాలీ కాటన్ ఏం కాదు, కాటన్స్లోనే, వెంకటగిరి కాటన్స్లోనే చీర అంతా ఇలా. కొంతమంది లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి ఈ చీర అయితే సూపర్ కాంబినేషన్ అనమాట. దీనికి మనకి బార్డర్ కింద పైన సేమ్ వచ్చేసింది. ఇలా మెరూన్ కలర్ అండ్ గోల్డ్ కాంబినేషన్తో హైలైట్ చేశారు. మెరూన్ గోల్డ్, మెరూన్ గోల్డ్ అలా హైలైట్ చేశారు. పళ్ళు చూసేయండి ఎంత బాగుందో. ఇలా రెడ్ లైన్స్ ఇచ్చారండి, పళ్ళు అంతా ఇలా రెడ్ లైన్స్ ఇచ్చారు. దీని ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? గెస్ చేసేయండి చూద్దాం. ఇది కూడా అరౌండ్ మనకి 800, 850 అలా ఉంటుంది. ఈ చీర ఎవరికన్నా నచ్చితే మనకి షేర్ చేసేయండి. ఇది ఓవరాల్ లుక్ అన్నమాట. చూసారు కదా. ఇలా మరిన్ని అప్డేట్స్ మన దగ్గర నుంచి కావాలనుకుంటే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు. చాలా వరకు మా ఛానల్ పెట్టింది కొత్తగా అయినా కానీ చాలా వరకు వ్యూస్ అయితే వస్తున్నాయి. We are satisfied అనమాట. మరి ఓవర్ కాన్ఫిడెంట్ కాకపోయినా we are satisfied with that. అలా అని ఇంకా షేర్ చేయకుండా ఉండకండి, అందరికీ షేర్ చేసేయండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అందరు తీసుకోండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసేయండి. Thank you for watching.